చూడండి రైతు మిత్రులారా, మనకున్నటువంటి ఒక ఎకరం భూమిలో మొక్కజొన్న పెట్టడం జరిగింది. ఈ మొక్కజొన్న ఏ విధంగా ఉందో చూడండి మిత్రులారా, చాలా బాగా రావడం జరిగింది. చాలా ఎక్కువ ఈల్డింగ్ అనేది రావడం జరుగుతుంది అనుకుంటున్నాను మిత్రులారా. ఇది వచ్చేసి పయనీర్ కంపెనీ వారిది P3546, P3546 number ఉన్నటువంటి పయనీర్ హైబ్రిడ్ మొక్కజొన్న విత్తనం. ఇది నేను ఒక ఎకరానికి 40 నుండి 45 క్వింటాలు రావాలనుకుంటున్నాను మిత్రులారా. ఈ ప్రస్తుతం పంట కోత దశలో ఉంది. ఇప్పుడు మీరు చూడండి మిత్రులారా, ఈ మొక్కజొన్న మీరు చూస్తున్నారు. పయనీర్ పి 3546 నంబర్ గల మొక్కజొన్న ఏ విధంగా ఉందో చూడండి. చాలా నిండుగా రావడం జరిగింది. చాలా ఎక్కువ ఇత్తులు అనేటివి ఉన్నాయి. సో వరుసలు కూడా ఎక్కువగా ఉన్నాయి. ఎక్కువ దిగుబడి రావడానికి అవకాశం ఉంది మిత్రులారా. చాలా బాగా రావడం జరిగింది పంట. ఇది పయనీర్ కంపెనీ వారి P3546 number మొక్కజొన్న. Please like, share and subscribe my YouTube channel.